ఉద్యోగ విరమణ అనంతరం సమాజ సేవకు అంకితం కావాలి. ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రాజేశ్వరి సన్మాన సభలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. తాడిపర్తి యుపిఎస్ ప్రధానోపాధ్యాయులు శ్రీమతి రాజేశ్వరి పదవీ విరమణ సన్మాన సభ స్థానిక మున్నూరు కాపు సంఘం ఫంక్షన్ హాల్ నందు నిర్వహించగా, ఇట్టి సమావేశానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. రాజేశ్వరి తన సర్వీస్ కాలంలో ఎంతో మంది విద్యార్థులను క్రమశిక్షణతో తీర్చిదిద్ది ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా కృషి చేశారు అని కొనియాడారు. వారి భర్త శ్రీనివాసులు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్ నందు సేవలు అందించినారని, ఇరువురు కూడా సమాజ సేవకు అంకితం కావాలి అని అన్నారు. నిరంజన్ రెడ్డి వెంట గట్టు యాదవ్, నాగన్న యాదవ్, నందిమల్ల అశోక్, ఉంగ్లం తిరుమల్ ఉన్నారు. అనంతరం జ్యువెలర్స్ అధినేత రాగి వెంకట్ కి శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి రాగి వెంకట్ ప్రారంభించిన జేబీ జ్యువెలర్స్ సందర్శించి వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. రాగి వెంకట్ మొదటి నుండి వ్యాపారాలు చేస్తూ యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారని, వ్యాపారపరంగా ఇంకా వృద్ధిలోకి రావాలని కోరారు.
నిబంధనల మేరకే అరవై ఒక్క సంవత్సరాలకు రిటైర్మెంట్. కొన్ని ప్రభుత్వాలు యాభై ఎనిమిది పెట్టి ఉండే, అంతకంటే ముందు ఒక ప్రభుత్వం ఎన్టీ రామారావు ప్రభుత్వం మధ్యలో యాభై ఐదేళ్ళకి చేస్తుండే. మామూలుగా రిటైర్మెంట్ అనేటువంటిది ఆయా వృత్తులు, ఆయా ఉపాధులు, ఆయా బాధ్యతల్లో ఉండే కాంట్రిబ్యూట్ చేయగలిగినటువంటి ఒక సరాసరి, ఒక సగటు ఏజ్ను అసెస్ చేసుకొని ఆయా దేశాలలో నిర్ధారిస్తుంటారు. లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేటువంటిది ఒకసారి పెరిగిన తర్వాత ఆధునికత, శాస్త్రీయత, దాంతోపాటు ఆరోగ్యానికి సంబంధించి అంది వచ్చినటువంటి వైద్య సదుపాయాలు, జీవన విధానంలో వచ్చినటువంటి మార్పులు, వీటన్నింటినీ క్రోడీకరించుకున్నప్పుడు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేటువంటిది ఇప్పుడు చాలా పెరిగింది ప్రపంచవ్యాప్తంగా. అందులో భారతదేశ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా పెరిగింది మునుపటితో పోలిస్తే. కాబట్టి భవిష్యత్తులో ఈ అరవై ఒకటి కూడా కాదు, ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉంటుంది రిటైర్మెంట్. అంత మాత్రం చేత కొత్త వాళ్ళకు ఉపాధి అవకాశాలు.